అందరికీ నమస్తే అండి. ఈ షార్ట్లో eviction suit అంటే ఏంటో తెలుసుకుందాం. Eviction suit అంటే మనం ఏదైనా ఒక ఇల్లుని కానీ, ఫ్లాట్ని కానీ, ఒక ఖాళీ ప్రెమిసెస్ కానీ రెంట్కి ఇచ్చినప్పుడు వారు ఖాళీ చేయకుండా ఉండి అద్దె సరిగా ఇవ్వకుండా ఇల్లీగల్ యాక్టివిటీస్ ప్రెమిసెస్లో చేసిన ఏదైనా చేసినప్పుడు మనం వారిని బలవంతంగా ఖాళీ చేయించవలసిన పరిస్థితి వస్తుంది. అందుకు గాను మనం eviction suit అనేది ఫైల్ చేసుకుంటూ ఉంటాం కోర్టులో. ఎందుకంటే ఒక్కొక్కసారి అద్దెదారులు అద్దెకున్న వారు అద్దెలు ఇవ్వకపోవటం, ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఆ హౌస్ని యూజ్ చేయటం కానీ, ఆ Rental agreement ప్రకారం రెన్యువల్ని అంగీకరించకపోవటం, ఇలా అనేక రకాల సమస్యలు సృష్టిస్తుంటారు. అటువంటి సందర్భాల్లో eviction suit కోర్టులో ఫైల్ చేసుకోవడం ద్వారా కోర్టు వారు ఆర్డర్ ఇచ్చి ఖాళీ చేసే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇది Rental agreement act ప్రకారం జరుగుతుంది. రెంట్ కంట్రోల్ యాక్ట్లో కూడా కొన్ని విషయాలు చెప్పబడ్డాయి. లాంగ్ వీడియోలో పూర్తి వివరాలతో how to file eviction suit and what is the procedure, when it will be applicable అనే విషయాలు తెలియపరుస్తాను. Thank you for watching.